నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం పెద్ద యాచవరం గ్రామానికి చెందిన శ్రీ యాజర్ల ఆదిశేషు గారు మన Paadi Pantalu Channel రావడం జరిగింది. వీరు గత మూడు సంవత్సరాలుగా ట్రెల్లిస్ మరియు డబుల్ ట్రెల్లిస్ విధానంలో డ్రాగన్ ఫ్రూట్ పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ అధిక దిగుబడులు తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ సాగులో వీరు పాటిస్తున్న యాజమాన్య పద్ధతుల గురించి Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుండి నమస్కారాలండి.
నమస్కారాలు మేడం.
డ్రాగన్ ఫ్రూట్ మీరు ఏ రకాలు సాగు చేస్తున్నారండి? అలాగే ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
మేము నాలుగు ఎకరాలు డ్రాగన్ సాగు చేస్తున్నామండి. ఫస్ట్ ఒక ఎకరన్నరతో స్టార్ట్ చేశాను. ఆ ఎకరన్నరలో తైవాన్ పింక్ వెరైటీ మొదలుపెట్టానండి. ఆ తైవాన్ పింక్ వెరైటీ చాలా బాగుంది, దాన్ని చేస్తూ ఉన్నాను. ఇది మూడో సంవత్సరం అది. ఇప్పుడు మళ్ళీ రెండున్నర ఎకరం కొత్త వెరైటీలు కూడా రెండు తెచ్చానండి. సి వెరైటీ ఒకటి, సూపర్ జంబో అది ఒక వెరైటీ, మాది పాత వెరైటీ తైవాన్ పింక్ వెరైటీ. మొత్తం ఎనిమిది వేల మొక్కలు మళ్ళీ నాటానండి. ఆ నాటిన వాటిల్లో తైవాన్ పింక్ వెరైటీ ఆరు నెలలకే కాపు స్టార్ట్ అయిందండి.
డ్రాగన్ ఫ్రూట్ సాధారణంగా రైతులు పోల్ మెథడ్లో కూడా వేస్తూ ఉన్నారు కదండి. కానీ మీరు ట్రెల్లిస్ అదేవిధంగా డబుల్ ట్రెల్లిస్ విధానంలో సాగు చేస్తున్నాను అని చెప్తున్నారండి. ట్రెల్లిస్ విధానం కానీ డబుల్ ట్రెల్లిస్ విధానం కానీ ఏ విధంగా వేసుకోవాలి, అసలు ఆ విధానం అంటే ఏంటో ఒకసారి పూర్తిగా చెప్పండి.
డబుల్ ట్రెల్లిస్ విధానం అంటే పది అడుగులు పోలు కావాలి మేడం. ఆ పది అడుగుల పోలు పన్నెండు ఇంటూ ఎనిమిది అడుగులు వరుసల మధ్య నాటుకోవాలి. నాటుకున్న ఆ మధ్యలో అడుక్కు ఒక మొక్క కాడికి ఒక మూడు వేల మొక్కలు పడతాయి.
మీరు సాగు చేస్తున్న డబుల్ ట్రెల్లిస్ విధానంలో ఎకరాకి ఎన్ని మొక్కలు పడతాయండి? ఎంత దూరంలో నాటుకోవాలి?
మూడు వేల మొక్కలు పడతాయి మేడం. అడుక్కు ఒక మొక్క నాటుకోవాలి మేడం. గదికి వచ్చేటప్పటికి ఒకవైపు పన్నెండు అడుగులు ఎడం, ఒకవైపుకి వచ్చేటప్పటికి ఎనిమిది అడుగులు ఎడం. ఆ ఎనిమిది అడుగుల ఎడంలో మనం మొక్కకు మొక్కకు మధ్య నాటుకునే దూరం అడుక్కు ఒక మొక్క. అప్పుడు ఎనిమిది అడుగుల మధ్య మనకి పది మొక్కలు పడతాయి. ఎనిమిది అడుగులకి ఒక మొక్క, రాయి దగ్గర ఆదిరి రాయి దగ్గర ఒక మొక్క, ఈదిరి రాయి దగ్గర ఒక మొక్క, ఎనిమిది అడుగులు పది మొక్కలు పడతాయి.
మీరు సాగు చేస్తున్న డబుల్ ట్రెల్లిస్ విధానం గురించి ఒకసారి పూర్తిగా వివరించండి.
డబుల్ ట్రెల్లిస్ విధానం అంటే పది అడుగులు రాయ ఖచ్చితంగా అవసరం. డబుల్ ట్రెల్లిస్ విధానంలో మనం రెండు అడుగులు భూమిలో వేస్తాం మేడం. రెండు అడుగులు భూమిలో పోయినప్పుడు పైన మనకి ఇంక ఎనిమిది అడుగులు ఉంటుంది. ఎనిమిది అడుగుల్లో నాలుగు అడుగుల హైట్లో ఒక రాడ్ వచ్చింది మేడం. ఆ రాడ్డు మీద మనం ట్రెల్లిస్ పద్ధతిలో ఒక ఎనిమిది అడుగులు లెంత్లో మనం ఒక వైర్ లాక్కెళ్తాం. అటు నుంచి ఇటు, ఇటు ఒక మూడు వైర్లు, అటు ఒక మూడు వైర్లు. అంటే జిఏ వైరు, టాటా వైరు వాడాలి. అంటే ఇది ఎక్కువ కాలం మన్నిగ్గా ఉండే వైరు కాబట్టి జిఏ వైరు, టాటా వైరే వాడుకోవాలి. అది కూడా ఆ వైరు కూడా మనము సిక్స్ కేజీ కానీ ట్వెల్వ్ కేజీ కానీ వాడుకుంటే బెస్ట్. సిక్స్ కేజీ అనేటప్పటికి మనకు పెట్టుబడి ఎక్కువ అవుద్ది అనుకున్నప్పుడు ట్వెల్వ్ కేజీ కానీ టెన్ కేజీ కానీ వాడుకోవచ్చు. అప్పుడు వరుస వరుసల మధ్య మూడు మూడు తీగలు లాగుతాం కాబట్టి ఒక ఎకరానికి వచ్చేటప్పటికి ఒక టన్ను ముప్పై కేజీలు, ఒక టన్ను యాభై కేజీల దాకా పడుతుంది డబుల్ ట్రెల్లిస్ విధానంలో. స్తంభాలు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల స్తంభాల వరకు ఖచ్చితంగా అవసరం అవుతాయి. అంటే మనం రాయికి రాయికి అటు ఇటు సపోర్ట్లు పెట్టాలి. ఆ సపోర్ట్ రాళ్ళు కానీ బాతిన రాళ్ళు కానీ నాటుకున్నప్పుడు ఒక ఎకరానికి వచ్చేటప్పటికి నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల రాళ్ళు పడతాయి మేడం.
సాధారణంగా రైతులు పోల్ విధానంలో నాటుకుంటూ ఉన్నారు కదండి, కానీ మీరు ట్రెల్లిస్ విధానంలో ఎందుకు నాటుకోవాలనుకున్నారు? పోల్ విధానానికి ట్రెల్లిస్ విధానంలో డ్రాగన్ ఫ్రూట్ సాగు చేసుకోవటానికి ఎటువంటి లాభాలు అనేవి ఉన్నాయండి?
డబుల్ ట్రెల్లిస్ విధానం అంటే ఏం లేదు మేడం. డబుల్ ట్రెల్లిస్ అనేటప్పటికి మనకి సింగిల్ ట్రెల్లిస్లో ఏమైందంటే ఫస్ట్ సంవత్సరం నుంచి రెండో సంవత్సరానికి వెళ్ళేటప్పటికి మట్టలు లోడ్ ఎక్కువ మట్ట మీద మట్టపడి కాయ అనేది కొంచెం మనకి గాలి ఆడక కొంచెం ఇబ్బంది అయ్యిద్ది. డబుల్ ట్రెల్లిస్ విధానంలో మనకి ఈ మొక్క పైకి వెళ్ళేటప్పటికి అప్పుడు మట్టకి లోడ్ పడకుండా బాగా గాలి ఆడిద్ది. గాలి ఆడినప్పుడు పూతలు కూడా బాగా ఎక్కువగా ఆరోగ్యంగా ఉంటాయి. దానివల్ల మనకి ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దానికోసమని డబుల్ ట్రెల్లిస్ విధానం ఇవాళ ఫస్ట్ పోల్ పద్ధతిలో వచ్చింది, తర్వాత ట్రెల్లిస్ పద్ధతిలో వచ్చింది. ఇవాళ డబుల్ ట్రెల్లిస్ విధానం చాలా బాగుంది. పన్నెండు టన్నుల వరకు ఎకరానికి మూడో సంవత్సరం తీయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. దాని కొరకని డబుల్ ట్రెల్లిస్ పద్ధతి బాగుంటుందని నేను అనుభవపూర్వకంగా చెప్పగలుగుతున్నాను. డబుల్ ట్రెల్లిస్ విధానంలో మనకి ఏప్రిల్ మే నెలలో వచ్చినప్పుడు మనకి సమ్మర్లో కొంచెం అది ఎల్లో కలర్గా మారటానికి అవకాశాలు ఉంటాయి. ఈ డబుల్ ట్రెల్లిస్ విధానంలో ఈ లోడు పడపోవటం వల్ల మట్టలు గ్యాప్ ఆడ గ్యాప్ ఉండటం వల్ల కొంచెం ఒక మట్టకి ఒక మట్టకి సపోర్ట్ వచ్చి కొంచెం మనం ఆ సమ్మర్లో తట్టుకోవడానికి కొంతవరకు లాభం ఉంది.
మేలైన దిగుబడులు పొందటానికి డ్రాగన్ ఫ్రూట్ పంటని ఏ విధంగా సాగు చేసుకోవాలి, ఆ సాగు విధానంలో భాగంగా డ్రాగన్ ఫ్రూట్ రకాల గురించి, ట్రెల్లిస్ విధానంలో డ్రాగన్ ఫ్రూట్ని ఏ విధంగా సాగు చేసుకోవాలి అన్న అంశం గురించి రైతు సోదరులకి చాలా చక్కగా వివరించినందుకు Paadi Pantalu Channel నుంచి ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.